హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. ఇది థర్డ్ వీడియో అండి. సో ఇది కూడా సోషల్ కంటెంటే, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్. సో ఇందులో ఇంకో బుక్లో నుంచి చేస్తున్నాను. రిపీట్ కావచ్చు, ఇంతకుముందు చెప్పిన క్వశ్చన్స్ కూడా రావచ్చు, రివిజన్ అవుతుంది. బోర్ వస్తే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. సో ఇందులో కూడా చాలా మంచి ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో అందుకే ఈ వీడియో కూడా చేస్తున్నాను. థర్టీ రోజు ఏమో ఉంది కదా వాళ్ళకి. సో ఇగో చూడండి, ఈ క్రింది వాటిలో కుటుంబాలలో మార్పులు తీసుకొచ్చేది. ఈ క్రింది వాటిలో కుటుంబాలలో మార్పులు తీసుకొచ్చేది. ఆన్సర్ is a అంట, ఒకటి రెండు మూడు అట. ఏంటి? నూతన సభ్యుల చేరిక, కుటుంబ సభ్యులు తగ్గుట, భూకంపాలు. గృహోపకరణములు అధికంగా ఉపయోగించుట వలన కలిగే పరిణామం. ఆన్సర్ is విద్యుత్ వాడకం పెరుగుతుంది. సో ఇది ఫోను చేతు ద్వారా తీస్తున్నానండి, స్టాండ్ మర్చిపోయాను. నేను వేరే చోటుకొచ్చాను, ఆయన బుక్ తీసుకొచ్చాను కానీ స్టాండ్ తీసుకురాలేదు. సో కొద్దిగా వీడియో షేక్ అయినట్టు అనిపిస్తే, మీకు కదిలినట్టు అనిపిస్తే ప్లీజ్ దయచేసి ఎవ్వరు ఏమనుకోవద్దు. కొద్దిగా అప్లోడ్ చేయాలి తప్పకుండా, వీళ్ళకు ఎగ్జామ్స్ వరకు ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నానండి. ప్లీజ్ దయచేసి డిస్టర్బెన్స్ అయితే కొంచెం ఏమనుకోవద్దు. ఈ క్రింది వాటిలో ఉమ్మడి కుటుంబం నాకు సంబంధం లేనిది సంబంధం లేనిది. వృద్ధులను వృద్ధాశ్రమంలో చేర్ చేర్చుతారు. సో మిగతావన్నీ కరెక్టే కదా. పిల్లలకు తెలియని విషయాలు పెద్దలు తెలుపుతారు. ఇంటి పనులు అందరూ కలిసి చేసుకుంటారు. పిల్లలకు తోడుగా వృద్ధులు ఉంటారు. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవము జరుపుకునే రోజు. Answer is December three. Answer is December three. మహారాష్ట్రలో చెరుకు సాగు పెరుగుటకు దోహదం చేసిన ఆనకట్ట సి కోయనా కోయనా డ్యామ్ కోయనా డ్యామ్ అట. Answer is C. రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో భారతదేశంలో వలస వెళ్ళే వారిలో అత్యధికులు వెనకబడిన వర్గాల వారు వెనకబడిన వర్గాల వారు. భారతదేశంలో కొంత నైపుణ్యం గలవారు, నైపుణ్యం లేనివారు ఈ దేశాలకు ఎక్కువగా వలస వెళ్తుంటారు. పశ్చిమాసియా దేశాలు. మొహమ్మద్ ప్రవక్త మనవడు త్యాగానికి గుర్తుగా అతనికి నివాళులు అర్పించే పండుగ.
మొహరం, పీరీల పండుగ అంటారు కదా, మొహరం. ఇరాక్లో జరిగిన ఈ యుద్ధంలో మొహమ్మద్ ప్రవక్త మనవడు మరణించాడు. సి కర్బలా యుద్ధం. కర్బలా యుద్ధం. ఈ క్రింది వానిలో మెక్సికో సరిహద్దుగా ఉన్న దేశం? అమెరికా. దయచేసి మ్యాప్స్ చూడండి, మ్యాప్స్ చూసి వెళ్ళండి ఎగ్జామ్కి. మ్యాప్ చూడకుండా వెళ్ళకండి. ఒక్క రోజైనా సరే కొనుక్కొచ్చి అయినా చూడండి మ్యాప్స్. బుక్స్ లేకున్నా తెలంగాణ మ్యాప్ అవన్నీ కొనుక్కొచ్చి మా అయినా చూడండి ప్లీజ్ దయచేసి. ఈ క్రింది వానిలో భారతదేశానికి సరిహద్దు దేశం? ఏ బంగ్లాదేశ్. బంగ్లాదేశ్. కుటుంబ సభ్యులు వారి పూర్వీకులు గురించి తెలిపేది? తొందరగా చెప్పాలి. బి వంశ వంశవృక్షము. అమ్మ నాన్న పిల్లలు మాత్రమే ఉండే కుటుంబం వ్యష్టి కుటుంబం. ఇవన్నీ చదువుతుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ మనకు క్వశ్చన్ ఇచ్చినప్పుడు మనకు ఈ రేంజ్లో ఇవ్వడండి. ఆప్షన్స్ ఇలా ఇవ్వడు, ఆప్షన్స్ క్వశ్చన్స్ చాలా డిఫరెంట్గా ఇస్తాడు. ఇదే క్వశ్చన్ కానీ ఆన్సర్స్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఈ చదువుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, కాకపోతే అవగాహనతోటే అర్థం చేసుకోవాలి ఆన్సరు. సమిష్టి కుటుంబంలోని సభ్యులను గుర్తించుము. డి ఏబిసి మరియు పిల్లలు. ఏబిసి మరియు పిల్లలు. చిన్నాన్న, చిన్నమ్మ, తాతయ్య, నానమ్మ, తల్లి, తండ్రి. సమిష్టి కుటుంబం. ఇవి చాలా కన్ఫ్యూజ్ చేస్తాయి. సమిష్టి కుటుంబం, వ్యష్టి కుటుంబం, ఉమ్మడి కుటుంబం, పెద్ద కుటుంబం, చిన్న కుటుంబం. కుటుంబంలోని సభ్యులు వలస పోవుటకు కారణం? ఆన్సర్ is B ఒకటి రెండు మూడు. వివాహం, ఉపాధి, విద్య. మహిళల్లో వలసకు ప్రధాన కారణం సి వివాహం. ఈ క్రింది వానిలో కుటుంబంలో మార్పునకు కారణం కానిది? ఎన్నికలు. ఎన్నికలు. ఈ క్రింది వానిలో సమిష్టి కుటుంబానికి వర్తించని అంశం? వర్తించని అంశం డి అట, వర్తించట అంటే అన్ని వర్తిస్తాయి అన్నట్టు. ఇవి చదువుదాం. కష్టాలు సుఖాలు సభ్యులందరూ కలిసి పంచుకుంటారు. పిల్లలకు వృద్ధులు సహాయంగా ఉంటారు. సమిష్టి కుటుంబాలు పెద్దవిగా ఉంటాయి. కుటుంబంలో పిల్లలకు పిల్లలను వసతి గృహాలలో ఉంచుతారు. ఈ కుటుంబంలో, ఏ కుటుంబంలో?
వ్యష్టి కుటుంబంలో. బ్రెయిలీ లిపి వీరి కొరకు రూపొందించబడింది. రిపీట్ అవుతున్నాయి క్వశ్చన్స్, ప్లీజ్ బోర్గా ఫీల్ అయితే ఒకసారి రివిజన్ అయితే కదా, ఏమన్ ఏమనుకోకండి. చూపు లేని వారు. ప్రపంచవ్యాప్తంగా వృద్ధుల దినోత్సవం జరుపుకునే రోజు చెప్పాలి. ప్రపంచవ్యాప్తంగా వృద్ధుల దినోత్సవం జరుపుకునే రోజు అక్టోబర్ వన్. నా పేరు శివ. మా ఇంట్లో అమ్మ, నాన్న, తాతయ్య, నాయనమ్మ, పెద్దమ్మ, పెద్దనాన్న, చిన్నమ్మ, చిన్నాన్న, అక్కలు, అన్నయ్య ఉన్నారు. అయినా మా కుటుంబం ఈ రకానికి చెందినది. సమిష్టి కుటుంబం. ప్రత్యేక అవసరాలు కలిగిన వారు అంటే అవయవ లోపం కలవారు. తల్లి తండ్రి వారి పిల్లలతో కలిసి ఉండే విధానమే వ్యష్టి కుటుంబం. మెరుగైన జీవనం, విద్య, ఉపాధి కోసం ఉన్న ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళడానికి ఈ విధంగా పిలుస్తారు. ఇంతకుముందు కూడా వచ్చింది కదా ఇది. బి వలస. వలస అంటే ఏంటిది అని వచ్చింది. సమిష్టి కుటుంబంలో కనీసం ఎన్ని తరాలు వారు ఉంటారు? ఇది కూడా వచ్చింది, చెప్పాలి తొందరగా. బి మూడు తరాలు. ఈ క్రింది రాష్ట్రాలలో పంచదార ఉత్పత్తి ప్రసిద్ధి ఉత్పత్తికి ప్రసిద్ధి చెందిన రాష్ట్రం మహారాష్ట్ర. ఈ క్రింది వానిలో సరికానిది ఏది? సరికానిది ఏది? సెకండ్ వన్ అట. పితృస్వామిక కుటుంబంలో కుటుంబ పాలనాధిపతిగా తండ్రి వ్యవహరిస్తాడు. దీపావళి అనునది హిందువుల పండుగ. గాంధీ జయంతి అక్టోబర్ రెండున జరుపుకుంటారు. ఇది కరెక్టే, ఇది కరెక్టే, ఇది కరెక్టే. స్వాతంత్ర దినోత్సవం హిందువుల పండుగ, అది తప్పు. రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో భారతదేశంలో స్వల్పకాల వలసదారుల సామాజిక నేపథ్యం ప్రకారం వెనుకబడిన తరగతుల శాతం నలభై శాతం. ఈ క్రింది వానిలో ఋతువులకు సంబంధించిన పండుగలు ఋతువులకు సంబంధించిన పండుగలు ఏసిడి అట. ఏసిడి. ఏ అంటే సంక్రాంతి, సి అంటే ఓణం, డి అంటే వసంత పంచమి. ఈ క్రింది వానిలో మత సహనానికి ప్రతీకగా నిలుస్తున్న పండుగలు ఏది? Answer is fourth one B అట. బి అంటే మొహరం, అదే పీరీల పండుగ. హిందువులు ముస్లిమ్స్ అందరు కలిసి చేసుకుంటారు కాబట్టి కంచెల ద్వారా వలసలను అడ్డుకొనుటకు ప్రయత్నిస్తున్న సరిహద్దు దేశాలు? పైవన్నీ అట. భారతదేశం, బంగ్లాదేశ్, దక్షిణ కొరియా, ఉత్తర కొరియా, అమెరికా, మెక్సికో. పైవన్నీ అట. ఆన్సర్ is పైవన్నీ. అవ్వ, తాత, అమ్మ, నాన్న మొదలైన వాళ్ళు పూర్వీకుల వివరాలను తెలిపేది? వంశవృక్షము. ట్రాఫిక్ రూల్స్ నందు వెళ్ళుటకు సిద్ధంగా ఉండుటకు వాడే గుర్తు? Answer is C. Please questions repeat అవుతాయి అవుతున్నాయండి, ఏమనుకోద్దు, రెండు బుక్స్ నుంచి చేస్తున్నాను కాబట్టి. మేరీ కోమ్కు ఈ క్రీడతో సంబంధం కలదు. తొందరగా చెప్పాలి, తొందర తొందరగా చెప్పేద్దాం. B boxing. Karnam Malleswari ఈ క్రీడకు గుర్తింపు పొందారు. తొందరగా చెప్పండి. C weight lifting. ఈ క్రింది వా వానిలో బ్యాడ్మింటన్లో రాణించిన వారు? బ్యాడ్మింటన్లో సైనా నెహ్వాల్. ఈ క్రింది వానిలో మన దేశ క్రికెట్ జట్టు వన్డే ప్రపంచ కప్పు గెలుచుకున్న సంవత్సరం? బి రెండు వేల పదకొండు. ఈ క్రింది వారిలో ఒలింపిక్ పతకం గెలుచుకున్న భారతీయుడు? పైవారందరట. మేరీ కోమ్, గగన్ నారంగ్, విజేందర్ సింగ్. పైవారందరట. ఒలింపిక్ పోటీలు దీనికి సంబంధించినవి? క్రీడలు. బాల కార్మికులు అనగా ఈ వయస్సు వారు? పద్నాలుగు సంవత్సరపు పద్నాలుగు సంవత్సరాల లోపు పనిచేయు బాల బాలికలు. ప్రాథమిక విద్యా హక్కు చట్టం అమలులోకి వచ్చిన తేదీ? రెండు వేల పది ఏప్రిల్ ఒకటి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. బాలల దినోత్సవము తప్పకుండా వస్తున్నాయి, ప్రాథమిక హక్కు చట్టం నుంచి వస్తున్నాయి. పేపర్ టూ, పేపర్ వన్కి, ఇంకా ఎన్సిఎఫ్ రెండు వేల తొమ్మిది. బాలల దినోత్సవము జరుపుకునే రోజు నవంబర్ పద్నాలుగు. ఈ క్రింది వానిలో జంతువులను ఉపయోగించి ఆడే ఆట? డి పోలో. ఒలింపిక్ క్రీడలు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి? తొందరగా. నాలుగు సంవత్సరాలు. ఈ క్రింది వానిలో క్రీడ స్ఫూర్తి కానిది? సి అట. ఓడిన వారిని తక్కువగా చూచుట. అది కాకుండా క్రీడా నియమాలు పాటించుట, పోటీలు అనంతరం ఒకరికొకరు అభినందించుకొనుట, గెలుపు ఓటములు సమానంగా స్వీకరించుట. అన్నీ కరెక్టే, ఇది తప్పు. మనము నిమిషానికి ఎన్నిసార్లు గాలి పీలుస్తాము? పద్దెనిమిది సార్లు. మహంకాళి బోనాలు ఇచ్చట నిర్వహిస్తారు.
సికింద్రాబాద్. సమ్మక్క సారక్క జాతర ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగును? సమ్మక్క సారక్క జాతర ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగును? రెండు సంవత్సరాలు. జహాంగీర్ పీర్ దర్గా ఇచ్చట కలదు. బి కొత్తూరు, రంగారెడ్డి డిస్టిక్. జహాంగీర్ పీర్ దర్గాను సందర్శించిన మొఘల్ చక్రవర్తి? తొందరగా. ఔరంగజేబ్. జహాంగీర్ జేబు, జహాంగీర్ జహా జేబు గుర్తుపెట్టుకోండి. సమ్మక్క సారక్కల పోరాటం వీరి కాలంలో మొద జరిగింది. కాకతీయులు. కాకతీయులు. మేడరాజు యొక్క రాజ్యమును గుర్తించుము. పోలవాస. పోలవాస. ఈ క్రింది వానిలో పెద్ద మనుషులు పెద్ద మనుషుల ఆటగా పేరు పొందినది? క్రికెట్. భారతదేశంకి టెస్ట్ మ్యాచ్లలో అవకాశమిచ్చిన సంవత్సరము? పంతొమ్మిది వందల ముప్పై రెండు. భారతదేశంలో క్రికెట్ ఇక్కడ పుట్టింది? సి ముంబై అండి, ముంబై. భారతదేశంలో క్రికెట్ ఆటను మొదట చేపట్టిన వారు? పార్సీలు. భారతదేశంలో మొదటి క్రికెట్ క్లబ్? ఓరియే ఇగోండి ఓరియంటల్ క్రికెట్ క్లబ్ ముంబై. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మొదటి ఒక రోజు అంతర్జాతీయ క్రికెట్ పోటీ వీరి మధ్య జరిగింది. England, Australia. మొదటి క్రికెట్ వరల్డ్ కప్ నిర్వహించిన సంవత్సరము? పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. మొదటి టెస్ట్ మ్యాచ్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సంవత్సరము? పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. వరల్డ్ క్రికెట్ సిరీస్ పేరుతో అనధికార క్రికెట్ పోటీలు నిర్వహించినది? కెర్రీ పాకర్. ఈ క్రింది వారిలో గోండుల యొక్క అతి ప్రధాన జాతర? నాగోబా జాతర. గోండు అంటే నాగోబా. ఆదాయం కొరకు నైపుణ్యంతో చేసే పనికి గల పేరు? వృత్తి. తెలంగాణలో బుట్టలు అల్లకం దారులు నివసించే అందుగుల గ్రామం మాడుగుల మండలం ఈ జిల్లాలో కలదు. సి రంగారెడ్డి. ఈ క్రింది వానిలో అడవులపై ఆధారపడిన చేతి వృత్తి?
బట్టల తయారీ. బట్టల తయారీ. ఈ క్రింది వారిలో బట్ బుట్టల తయారీ, బట్టలు కాదండి సారీ, బుట్టల తయారీ. ఈ క్రింది వానిలో అడవులపై ఆధారపడిన చేతి వృత్తి బుట్టల తయారీ. బుట్టల తయారీ, ప్లీజ్ సారీ అండి. ఈ క్రింది వారిలో బుట్టల తయారీలో నిమగ్నమైన తెగ ఎరుక. ఎరుకల భాష ఈ భాష మాండలికాలను కలిగి ఉంటుంది. ఆన్సర్ is B, ఒకటి రెండు మూడు అంటే తెలుగు, తమిళం, కన్నడం మూడు కలిసి ఉంటాయట. ఇక్కత్ టై అండ్ డై చీరల తయారీకి ప్రసిద్ధి చెందిన ప్రాంతం. ముప్పై ఆరు. ఇక్కత్ అంటే పోచంపల్లి, అందరికీ గుర్తొస్తుంది, పోచంపల్లి యాదాద్రి అట. భారతదేశంలో మొదటిసారి పేటెంట్ హక్కు పొందిన చీరలు పోచంపల్లి చీరలు. బట్టలలో బట్టల్లో గల నిలువు పద నిలువు దారాలను ఈ విధంగా పిలుస్తారు. వార్ఫ్. వార్ఫ్ నిలువు దారాలట. ఈ కాలంలో పోచంపల్లి చీరల తయారీకి అనుకూలించదు. అనుకూలించదు వేసవి కాలం. ఈర్లదేవి చెరువు ఈ గ్రామంలో ఉంది. బేతవోలు. బేతవోలు. సో కొన్ని రిపీట్ అయ్యాయండి. ఎక్కువ బిట్స్ చేస్తే నష్టం ఏం లేదు, రివిజన్ అవుతాయి అని అనుకుంటున్నాను నేను. మీకు ప్రాబ్లం అయితే, వీడియో ప్రాబ్లం అయితే తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి please. Thank you for watching. Bye, take care.